మార్కు సువార్త 3వ అధ్యాయము 7వ వచనం నుండి 12వ వచనం వరకు. యేసు తన శిష్యులతో సరస్సు తీరమున చేరగా గలిలయ, యూదయ నుండి విస్తారముగా జనసమూహము ఆయన వద్దకు వచ్చెను. ఆయన చేసిన గొప్ప కార్యములన్నింటినీ గూర్చి విని యెరూషలేము నుండి, యూదయ, ఇదుమియా ప్రాంతము నుండి, యోర్దాను నదీ తీరమునకు ఆవల నుండి, తూరు సీదోను పట్టణ ప్రాంతము నుండి కూడా గొప్ప జనసమూహము అచ్చటకు వచ్చెను. జనసమూహము తనపై పడునేమో అని యేసు తనకు ఒక పడవను సిద్ధము చేయుడని శిష్యులకు ఆజ్ఞాపించెను. ఏలయనా ఆయన రోగులను అనేకులను స్వస్థపరిచి ఉండెను. అందుచే ఆయనను తాకుటకై రోగులు అనేకులు త్రొక్కిసలాడుచు పై పై పడుచుండిరి. దయ్యములు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ముందు సాగిలపడి, నీవు దేవుని కుమారుడవు అని కేకలు వేసిరి. కాని తనను ప్రకటింపవలదని ఆయన వారిని గట్టిగా ఆజ్ఞాపించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ఒక విశ్రాంతి దినము రోజున ప్రార్థనా మందిరికి వెళ్లారు. ప్రార్థనా మందిరంలో ఉన్న ప్రజలతో కలిసి తండ్రిని ఆరాధించాలని ప్రార్థనా మందిరంలో ప్రవేశించినప్పుడు అక్కడ ఒక ఊచ చేయగలవాడున్నాడు. వారిని చూసినప్పుడు ప్రభు జాలిపడి తనకు స్వస్థతను దయచేసి ఉన్నాడు. విశ్రాంతి దినం రోజున ప్రభు ఊచ చేయగలవానికి స్వస్థతను దయచేశారని అక్కడున్న పరిసయ్యులు వ్యతిరేకించారు. వారు ఆగ్రహించి ప్రార్థనా మందిరం నుండి బయటికెళ్లి హేరోదీయులతో కలిసి ప్రభుని చంపాలని కుట్ర చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, వారు విశ్రాంతి దినాన్ని సరిగా అర్థం చేసుకోలేదు. మంచి పని చేయొద్దు అని దేవుడు చెప్పలా. విశ్రాంతి దినము రోజున దేవునితో గడపాలని, దేవుని కొరకు కేటాయించాలని దేవుడు తెలియజేశాడు. కానీ ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు మంచి పని చేసినా అది తప్పే, మంచి పని చేసినా విశ్రాంతి దినం యొక్క నియమాన్ని ఉల్లంఘించినట్లే అని వారు భావించి ప్రజలకు బోధించేవారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ యేసు ప్రభువు మంచి చేసినా వారు వ్యతిరేకించారు. వారు వ్యతిరేకించారని, వారు విమర్శించారని ప్రభు చేసే మంచి పనిని ఆపివేయలేదు. ప్రభు తన యొక్క అద్భుతాలను కొనసాగించారు. మన జీవితంలో కూడా కొంతమంది మనం విమర్శిస్తూ ఉంటారు, మనం వ్యతిరేకిస్తూ ఉంటారు, మనం చేసే మంచి పనులను చెడుగా చిత్రీకరించేవారు ఉంటారు. అయినా మనము అధైర్యపడకూడదు. ప్రభు ఏ విధంగా అయితే ఇతరుల యొక్క విమర్శను చూసి వెనకంజ వేయకుండా తన మంచి పనిని కొనసాగించారో, అదే విధముగా ఈ భూలోకములో మనము ఎప్పుడు కూడా మంచిని చేయటానికి భయపడకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ప్రార్థనా మందిరం నుండి తన శిష్యులతో సరస్సు తీరానికి వెళ్లారు.
అక్కడ అనేక ప్రాంతముల నుండి ప్రజలు గుంపులు గుంపులుగా విచ్చేశారు. యూదయా ప్రాంతం నుండి, గలిలయ నుండి, తూరు సీదోను పట్టణాల నుండి, ఇదుమియా నుండి, యోర్దాన్ నది పరిసర ప్రాంతముల నుండి అనేక మంది ప్రజలు ప్రభు చెంతకు వచ్చారు. ప్రభు యొక్క బోధలు ఆలకించటానికి, ప్రభు నుండి స్వస్థత పొందుకోవటానికి విచ్చేశారు. ప్రభు ఏమాత్రము అలసిపోకుండా, విసిగిపోకుండా ఎంతో ఓపికతో వారికి బోధించి వారికి స్వస్థతను దయచేసి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రజలు ఏ విధంగా అయితే ప్రభు చెంతకెళ్ళి ప్రభు యొక్క బోధలు ఆలకించి ప్రభు నుండి దీవెనలు పొందుకున్నారో, అదే విధముగా మనము కూడా ప్రభుని వెతుక్కుంటూ వెళ్ళాలి. ప్రభు దగ్గరికి వెళ్ళాలి. ప్రభు యొక్క సన్నిధికి వెళ్ళాలి. ప్రభు ఏ విధంగా అయితే విశ్రాంతి దినము రోజున ప్రార్థనా మందిరికి వెళ్ళి ప్రజలతో కలిసి దేవుని ఆరాధించాడో, అదే విధముగా మనము కూడా దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధించాలి. దేవుడు మన మీద జాలి చూపించి తన వరాలను కుమ్మరిస్తాడు. ప్రియా మిత్రులారా.